లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
Hi, I'm Doctor Teja, acupuncturist, chiropractitioner, osteopath and physiotherapist. మనం ఇంతకుముందు చాలా టాపిక్స్ డిస్కస్ చేసాం. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మిల్క్ గురించి డిస్కస్ చేద్దామండి. అంటే ఇంతకుముందు యాక్చువల్లీ మన క్లినిక్లో యాక్చువల్లీ గ్యాస్ట్రైటిస్ అంటే not only spinal cord issues, even gastritis కానీ ఆస్తమా కానీ ఈవెన్ లంగ్ ఇష్యూస్ కానీ ట్రీట్ చేస్తుంటాం. ఇక్కడ మనకి పేషెంట్ వచ్చినప్పుడు క్వశ్చన్ చేయడం జరిగింది అనమాట. అంటే ఈ మిల్క్ మంచిదా కాదండి, మిల్క్ తీసుకుంటే గ్యాస్ ఫామ్ అవుతుంది అంటున్నారు కదా, మిల్క్ తీసుకోవచ్చా అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది అనమాట. సో ఆ క్వశ్చన్ చేసినప్పుడు నాకు కూడా అనిపించింది the next మనం తీసుకునే టాపిక్లో ఈవెన్ మిల్క్ గురించి డిస్కస్ చేద్దామని చెప్పి నేను సమ్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం జరిగింది అనమాట. ఈవెన్ నా బుక్స్ నుంచి కానీ నా సుపీరియర్స్ నుంచి కానీ. సో అది మీతో మీ ఈరోజు షేర్ చేసుకుందాం. అంటే మిల్క్ అనేది ఇప్పుడు నవేడేస్ చాలా వరకు దీని మీద రీసెర్చ్ కూడా జరగడం జరుగుతుంది. సో మనకి ఈ మిల్క్లో ఏంటంటే మన మిల్క్ దేనికోసం చాలా వరకు మన ప్రోటీన్ కోసం తీసుకుంటాం అన్నమాట. అంటే ఈ ప్రోటీన్లో మనకి చాలా వరకు ఏముంటుంది, ఎయిటీ పర్సెంట్ కెసెన్ ఉంటుంది అనమాట. కెసెన్ అనే ప్రోటీన్ ఉంటుంది and twenty percent whey proteins ఉంటాయి. ఈ వే ప్రోటీన్స్ గురించి మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం, ఎందుకంటే it's big subject మళ్ళీ. సో ఇప్పుడు మనం డిస్కస్ చేసేది కెసెన్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ కెసెన్ అంటే ఏంటి? ఈ కెసెన్లో మళ్ళీ మనకి టూ వేరియంట్స్ ఉంటాయండి. ఒకటి alpha casein and beta casein అంటాం. ఈ బీటా కెసెన్లో కూడా మళ్ళీ టూ వేరియంట్స్ ఉంటాయి మనకి, A one and A two అంటాం అన్నమాట. సో ఈ ఏ వన్ మిల్క్ కెసెన్ ఏంటి, ఈ ఏ టూ ఏంటి, ఈ వేరియేషన్స్ ఏంటనేది చూద్దాం. అంటే మనకి కెసెన్లో first alpha casein and beta casein two variants, మళ్ళీ బీటాలో కూడా two variants, A one and A two అంటన్నమాట. So ఏమవుతుందంటే మనకి మామూలుగా ఈ ప్రోటీన్ అనేది మనం మిల్క్ తీసుకున్నప్పుడు మనకి ఎప్పుడైతే ఈ డైజెస్ట్ సిస్టమ్కి వెళ్తుందో ఈ ప్రోటీన్ బ్రేక్ డౌన్ అయిన తర్వాత ఈ ఏ వన్ నుంచి బీటా కెసెన్ మార్ఫిన్ అనే పెప్టైడ్ బ్రేక్ అయ్యి మనకి ఇది రిలీజ్ అవుతుంది. ఈ బీటా కెసెన్ పెప్టైడ్ వల్ల ఏమవుతుందంటే మనకి చాలా వరకు బాడీలో ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయన్నమాట. Not only inflammatory conditions, అలానే మనకి డైజెస్టివ్ ఇష్యూస్ అంటే స్టమక్ పెయిన్ కానీ, అలానే ఇండైజెషన్, అలానే డయేరియా ఈ బీటా కెసెన్ మార్ఫిన్తో వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అంటే ఈవెన్ రీసెర్చ్ ప్రకారంగా కూడా చూస్తే మనకి చాలా వరకు ఈ ఏ వన్ ఏదైతే మిల్క్ ఉంటుందో, ఈ బీటా కెసెన్ మార్ఫిన్ ఏదైతే ఇందులో ఉంటుందో, ఈ పెప్టైడ్ రిలీజ్ అవుతుందో, సో దానివల్ల మనకి ఈ చాలా బాడీకి డేంజర్స్ అంటే చాలా హార్మ్ఫుల్ అని తెలుస్తుంది అనమాట. ఈ ఏ టూ మిల్క్లో ఈ బీటా కెసెన్ మార్ఫిన్ అనేది ఉండదు మనకి, ఇది ఏ వన్లో మాత్రమే ఉంటుంది. సో ఇది మనం ఎలా గుర్తించడం ఎలా, ఇందులో ఏది ఉంటుంది? ఈ బీటా కెసెన్ మార్ఫిన్ అనేది కౌస్ మిల్క్లో ఉంటుంది. బఫెలో మిల్క్స్లో కానీ గోట్ మిల్క్స్లో కానీ ఈ బీసీఎం సెవెన్ అంటాం. ఈ B C M seven beta casein morphin seven అనేది మనకి ఈ బఫెలో మిల్క్లో కానీ గోట్ మిల్క్లో కానీ ఉండదు అనమాట. ఇది మనకి కౌస్ మిల్క్లో ఉంటుంది. ఎస్పెషల్లీ అన్ని కౌస్లో ఉంటుందని కాదు, మనకి ఇంటర్నేషనల్గా కొన్ని ఇంపోర్ట్ అయ్యి తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ జెర్సీ కౌస్ తీసుకోండి, మన ఇండియన్ కౌస్తో కంపేర్ చేస్తే ఇది ఏదైతే బయట నుంచి వచ్చిన కౌస్లో ఈ బీసీఎం సెవెన్ అనే పెప్టైడ్ అనేది చాలా వరకు రీసెర్చ్లో ఫైండ్ అవుట్ అయిందన్నమాట. సో బయట నుంచి వచ్చి అంటే కొన్ని ఆవులు మనం చూసుకుంటే మన ఇండియాలో అలానే సంగ్రీవాల్ అని కానీ అలానే గిర్ ఆవులు అంటాం కదా, వీటిలో మాత్రం బీసీఎం పెప్టైడ్ లేవు కొన్ని ఆవుల్లో. సో మనం ఏ మిల్క్ తాగితే మంచిది, మరి దీన్ని ఎలా ఐడెంటిఫై చేస్తామంటే కొన్ని కంట్రీస్లో దీనికి ఏం చేస్తారంటే కౌ హెయిర్తో డిఎన్ఏ టెస్ట్లు కూడా చేసి వాళ్ళు రీసెర్చ్ అనేది చేయడం జరుగుతుంది ఇంకా. సో అలా వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది ఏ మిల్క్ తీసుకోవాలి. మనకి కూడా ఇక్కడ అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే ఈ ఏ వన్ మిల్క్ తీసుకోవడం వల్ల మనకి హార్మ్ఫుల్ తప్ప దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ లేవు. అంటే కౌస్ మిల్క్ అనేది అంటే ఇట్స్ కన్ఫ్యూజన్గా ఉంటుంది ఈ కౌ మిల్క్లో ఇది బీసీఎం ఉంటుందా లేదా అనేది. The so ఆ కన్ఫ్యూజన్తో పక్కన పెడితే then better to go with buffalo మిల్క్లో కానీ, ఈ గేదె పాలలో కానీ, అలానే ఈ మేక పాలలో కానీ, ఈ గోట్స్ మిల్క్లో కానీ మనకి బీసీఎం పెప్టైడ్ ఈ బీటా కేసిన్ బీసీఎం సెవెన్ అనే ఈ ప్రోటీన్ అనేది ఉండదు. సో ఆ మిల్క్ అనేది మనం సజెస్ట్ చేస్తాం. చాలా వరకు చాలా మంది అంటుంటారు మనకి నాకు లాక్టోస్ టాలరెన్స్ ఉంది అంటే, లాక్టోస్ అంటే ఏంటి, it's a carbohydrate అని అర్థం అన్నమాట. సో చాలా మంది అంటారు ఈ లాక్టోస్ ఇంటాలరెన్స్ వల్ల నాకు స్టమక్ పెయిన్ వస్తుందని. కాకపోతే మనకి ఈ కొత్తగా ఈ రీసెర్చ్లో ఈ సైంటిస్ట్ చెప్పడం ఏంటంటే, ఈ రీసెర్చర్స్ చెప్పడం ఏంటంటే ఇది లాక్టోస్ ఇంటాలరెన్స్ వల్ల కాదు, ఇది వచ్చేది ఏ వన్ మిల్క్ తీసుకునే వాళ్ళలోనే ఈ స్టమక్ పెయిన్స్ వస్తున్నాయి తప్ప ఇది లాక్టోస్ ఇంటాలరెన్స్ వల్ల కాదు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఎగ్జాక్ట్ దీని వల్ల కాదు, మేబీ దీని వల్ల కూడా ఉండొచ్చు అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం చెప్పబోయేది ఏంటంటే ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎలా టెస్ట్ చేశారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై మంది పిల్లలు తీసుకున్నారన్నమాట. ఇచ్చి వీళ్ళకి మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ ఇచ్చారు సాల్వ్ చేయమని. అంటే ఈ A one milk A two milk ఇచ్చి, సో ఈ ఏ వన్ మిల్క్లో ఫిఫ్టీ ఒక యాభై మంది పిల్లలు, ఒక ఏ టూ దాంట్లో ఏ టూ మిల్క్ తీసుకున్న వాళ్ళలో ఒక యాభై మంది పిల్లలు. సో వీళ్ళలో ఏమైంది, ఏ వన్ మిల్క్ తీసుకున్న పిల్లల్లో ఈ మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు ఏ టూ పిల్లలు అనేది తొందరగా సాల్వ్ చేయడం జరిగిందన్నమాట. అంటే ఇది not only మనకి బాడీ ఒకటే కాదు, ఈవెన్ బ్రెయిన్ ఫంక్షన్స్ కూడా ఏ వన్ మిల్క్ తీసుకునే పిల్లల్లో ఇంపేర్ చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో the ఫైనల్గా చెప్పేది ఏంటంటే it's compare to the cow's milk, buffalo milk కానీ గోట్ మిల్క్ కానీ మంచిది. దేనివల్ల ఈ బీసీఎం సెవెన్ పెప్టైడ్ అనేది ఉండదు కాబట్టి దీనివల్ల వచ్చే మనకి ఈ సైడ్ ఎఫెక్ట్స్ బాడీకి డేంజర్స్ అనేది తక్కువగా ఉంటాయి ఇది తీసుకోకపోవడం వల్ల. Thank you very much అండి. And doctor Tejas chiropractic or spine care అని మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ సెర్చ్ చేసి ఇంతకుముందు మనం తీసుకున్న I mean patients feedback కానీ, అలానే మీకు కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ మెథడ్స్ కానీ, ఆక్యుపెంచర్ కానీ, ఆస్టియోపతి మెథడ్స్ కానీ, గ్యాస్ట్రైటిస్కి ట్రీట్మెంట్ ఇచ్చిన విధానాలు, అలానే మనకి స్పైన్కి ఇచ్చిన మ్యానిపులేషన్స్ కానీ మీరు మా నా ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు. అలానే ఇంతకుముందు కూడా నేను మీకు చెప్పాను, ఆల్మోస్ట్ చాలా టాపిక్స్ డిస్కస్ చేసాం, వైటమిన్స్ గురించి కానీ, అండ్ నర్వస్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ గురించి కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది. సో అవన్నీ కూడా మీరు నా ప్రీవియస్ వీడియోస్లో డాక్టర్ తేజస్ కైరోప్రాక్టిక్ ఆ డాక్టర్ తేజస్ స్పైన్ కేర్ అని సెర్చ్ చేస్తే మీకు అందులో క్లియర్గా ఉంటాయి, అవన్నీ కూడా మీరు చూడొచ్చు అండి. Thank you very much.